నమస్కారం అండి. నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. మనం రెగ్యులర్గా ఎన్నో రకాల పూరీలు చేసుకుంటూ ఉంటాం. అలాగే మైదా పిండితోనూ గోధుమ పిండితోనూ ఇలాంటి పూరీలు చేసుకుంటాం. అలా కాకుండా ఈరోజు మనం సరికొత్తగా పెసరపప్పుతో పూరీలు చేసుకుందామండి. అవునండి, ఎంతో కమ్మగా ఎంతో టేస్టీగా ఉండే పూరీలు అలా ఉత్తినే తినేయచ్చు, లేకపోతే ఏదైనా కర్రీతోనూ తినేయచ్చు. బ్రేక్ఫాస్ట్కైనా లంచ్కైనా డిన్నర్కైనా దేనికైనా పర్ఫెక్ట్గా ఉండే పూరీలు చేసుకోవడానికి కూడా ఎంతో సింపుల్గా, తినడానికి కూడా ఎంతో టేస్టీగా ఉండే ఈ పూరీలను ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక బౌల్లోకి గంట ముందు నానబెట్టినటువంటి పావు కప్పు పెసరపప్పుని తీసుకోవాలి. ఇది ఒక గంట ముందు నానబెట్టిన పెసరపప్పుని మిక్సీ జార్లోకి కొంచెం వాటర్తోనే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అందులోకి సరిపడా మిరగాయలు, 2 పచ్చిమిర్చి, పావు ఇంచు అల్లం ముక్క వేసుకుని చాలా మెత్తని పేస్ట్గా చేసుకున్నాను. చేసుకున్న పేస్ట్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇందులోకి ఇప్పుడు సరిపడినంత ముప్పావు స్పూను రెడ్ చిల్లీ పౌడర్, అలాగే ధనియాల పౌడర్ ముప్పావు స్పూను, ఒక పావు స్పూను పసుపు పొడి, అలాగే మనకి పావు టీ స్పూను వాము, పావు టీ స్పూను జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, హాఫ్ టీ స్పూన్ మేతి, అలాగే ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. ఈ గోధుమ పిండిని ఒకేసారి వేయకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి పూరీ పిండి ఎలా అయితే తయారవుతుందో ఆ మిశ్రమం వచ్చేదాకా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కలుపుకునే మిశ్రమాన్ని మొత్తం మీ మసాలాలన్నీ పట్టేలాగా చాలా చక్కగా కలుపుకోవాలి. అలా కొద్ది కొద్దిగా కలుపుకున్నాక ఇప్పుడు ఆ మిశ్రమంలోకి ఒక టీ స్పూన్ వరకు నూనె వేసి ఆ నూనె కూడాను అందులోకి యాడ్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఆ నూనె మిశ్రమం మొత్తం కలిసి చక్కగా ముద్దయ్యేలాగా చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలన్నమాట. అంటే ఈ ముద్ద మనకి పూరీ పిండి ఇప్పుడు రెడీ అయిపోయినట్టే అనమాట. చక్కగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఆయిల్ మొత్తం మసాజ్ చేసుకుని చక్కగా ఒక పక్కన పెట్టుకుని మరో పక్కన పొయ్యి మీద మనం ఈ పూరీలు వేయించుకోవడానికి మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్ కాగుతూ ఉండగా ఈ కలుపుకున్న మిశ్రమంలో నుంచి ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలి. చూసారా, పిండి కలుపుకున్నాక ఇంకా ఒక టేబుల్ స్పూన్ పిండి మిగిలే ఉందన్నమాట. ఇప్పుడు ఈ చిన్న బౌల్స్ తీసుకుని ఈ బౌల్ని ఆయిల్తో డిప్ చేసి మనము పూరి మిశ్రమం అనేది చేసుకోవచ్చు. పెద్ద పెద్ద పూరీలు కాకుండా చక్కగా చిట్టి చిట్టి పూరీల కింద చేసుకోవాలన్నమాట.
చూసారా, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ సైజులో ఆ థిక్నెస్తో చేసుకుంటే సరిపోద్ది. లేదనుకుంటే మనం ఫ్లోర్తో డస్టింగ్ చేసుకుని కూడా చక్కగా మనం పూరీలు అనేవి చేసుకోవచ్చు. ఇవి కూడా చిన్నగానే అదే మందంతో చేయించుకుని ఇప్పుడు బాగా కాగిన నూనెలో వేసుకుని చక్కగా వేయించుకుని తీసుకోవాలి. ఇవి పూరీలు చాలా చక్కగా పొంగి చాలా క్రిస్ప్ సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయండి. అవునండి, రెగ్యులర్గా చేసే పూరీలా కాకుండా ఒక్కసారి ఈ మూంగ్ దాల్ పూరీస్ ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు మీ ఫ్యామిలీకి నచ్చుతుంది. అలాగే లంచ్ బాక్స్కైనా టిఫిన్ బాక్స్కైనా డిన్నర్లోకైనా చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనమాట. అవునండి, చూసారా ఎంత చక్కగా వేగి ఎంత బాగా పొంగినాయో కదా పూరీలు. అంతే అండి, మన మూంగ్ దాల్ పూరీలు అంటే మన పెసరపప్పు పూరీలు అనేవి రెడీ అయిపోయినాయండి. వీటితో పాటు నేను పొటాటో కర్రీ కూడా చేశాను. ఆ రెసిపీ అనేది నిన్నటి వీడియోలో పోస్ట్ చేశాను అనమాట. ఈ పూరీకి పొటాటో కర్రీ కాంబినేషను చాలా బాగుంటుంది. అలా కాకుండా ఇవి ఉత్తి పూరీలు తిన్నా కూడాను చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు పెట్టేటప్పుడు మాత్రం కాస్త కారం మసాలాలు చూసుకుని వాటికి అనుగుణంగా అడ్జస్ట్ చేసుకుని వండుకోండి. అంతేనండి. ఈ పూరీలు మీకు నచ్చినాయా? నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Teja Ruchula Pusthakam ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే నా వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు.